నిన్న మీటింగ్ మీరు అందరు చూస్తే గతంలో ఎప్పుడో పాదయాత్ర స్టార్ట్ చేసిన డైలాగులే, నా అన్నలు నా తమ్ములు సేమ్ డైలాగులు, సేమ్ నవ్వు తప్ప ఏమీ చేంజ్ లేదు. మీరు అందరూ కూడా గ్రహించాలి. ఇలాగే లాస్ట్ టైం అందరిని కూడా మభ్యపెట్టి ఆయన అదే నవ్వు అవే డైలాగులతో కాలం గడిపారు. మరి ఇంక జరగదు అది. మనకంటే తెలివైన వాళ్ళు అయిపోయారు. జరగబోయే కురుక్షేత్రం అన్నారు ఆయన. నిన్నటిదాకా కొలిచిన దేవుళ్ళు అయిపోయారో ఏమైపోయారో తెలీదు. ఇప్పుడు ఏకంగా అర్జునుడు,కృష్ణుడు ఇవాళ గుర్తొచ్చేశారు ఆయనకి. మరి నేనంటా ఉన్నా, అర్జునుడైనా కృష్ణుడైనా కూడా రెండు కూడా పవన్ కళ్యాణ్ గారే అని నేను చెప్తా ఉన్నా. ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలు న్యాయ నిర్ణేతలు. అర్జునుడు,కృష్ణుడు రెండు కూడా పవన్ కళ్యాణే. ఈసారి మీకు సీన్ లేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇవాళ చెప్తా ఉన్నారు మీరు, నేను 175 175 అని. మరి 175 మిమ్మల్ని చూసే ఓట్లేస్తారంటా ఉన్నారు. మిమ్మల్ని చూస్తే ఓట్లేస్తే ఎందుకు క్యాండిడేట్లు మారుస్తూ ఉన్నారు? ఎక్కడెక్కడి నుంచో తెచ్చి ఎందుకు పెట్టుకుంటా ఉన్నారు? అంత అవసరం వచ్చి మిమ్మల్ని చూసి ఓట్లేస్తే? మీరంత గొప్ప పరిపాలన అందించినప్పుడు క్యాండిడేట్లు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? సో మీరు గొప్ప పరిపాలన అందించట్లేదని మీకు కూడా తెలుసు. అందుకే ఇవాళ క్యాండిడేట్లు అందరూ కూడా మారుస్తూ ఉన్నారు. నన్ను చూసే ఓట్లేస్తారన్న వ్యక్తి ఇవాళ క్యాండిడేట్లు మారుస్తున్నారంటే రేపు రాబోయేది జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉమ్మడి కూటమి అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసన్న విషయం గ్రహించాలి. ఆయన చెప్తా ఉన్నారు, సిద్ధమా సిద్ధమా అని అడుగుతూ ఉన్నాడు జనాల్ని. ఒక్కరు కూడా సిద్ధం అంటలేదు. వెనక ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి వాళ్ళందరూ అనండి అనండి సిద్ధం అనండి అంటుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తూ ఉన్నారు. అంటే అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా సిద్ధంగా లేరన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సిద్ధంగా ఉండరు కూడా. ఎందుకంటే 5 సంవత్సరాలు పరిపాలించిన మీకు ఒక్క కార్యకర్త కూడా గుర్తులేరు, ఒక్క నాయకులు గుర్తులేరు. సంవత్సరం రోజులు 2 సంవత్సరాలు మిమ్మల్ని కనీసం కలుద్దామని అవకాశం అని అడుగుతుంటే కనీసం పట్టించుకోలేదు. ఈరోజు మరి ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. మీకు ఇవాళ కార్యకర్తలు గుర్తొచ్చారు, నాయకులు గుర్తొచ్చారు, అన్నిటికీ సిద్ధమైపోతామని అంటున్నారు. ఎవరు కూడా సిద్ధంగా లేరన్న విషయాన్ని మీరు గ్రహించాలి. ఈ రాష్ట్ర ప్రజలు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా రేపు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయారు తప్ప ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి సిద్ధంగా లేరన్న విషయాన్ని కూడా మీరు గుర్తుపట్టాలి.